ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మరి కూడి ఉన్నటువంటి స్థానిక సంఘానికి, గ్రూప్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆదివారం ప్రభు దినం. దేవుని చేత ప్రేమించబడినటువంటి వారులారా, దేవుని ఇంటిలోనికి మరి తండ్రి అయినటువంటి దేవుణ్ణి ఆత్మతో సత్యంతో ఆరాధించడానికి వచ్చినటువంటి మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ సమయాన్ని మనం వినియోగించుకుంటూ దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకుందాం. గత వారంలో ఎల్లప్పుడూ క్రైస్తవులు ఎలా ఉండాలి అనేటువంటి అంశాన్ని నేను మీకు బోధించాను. ఒక ఆరు పాయింట్లు బోధించాను గత వారంలో. మిగిలినటువంటి ఐదు పాయింట్లు ఈరోజు నేను చెప్పాలని ఆశపడతా ఉన్నాను. దేవుని వాక్యం చాలా శ్రద్ధగా వినాలని మనం చేస్తాం. దేవుని వాక్యం వినేటప్పుడు మనకి విశ్వాసం కలుగుతుంది. దేవుని యొక్క వాక్యం పట్ల నమ్మకం, మరి దైవభక్తి, దైవభక్తిలో ఉన్నటువంటి ఆధిక్యతను కూడా మనము గ్రహిస్తూ ఉంటాం. ఒకసారి నేను గత వారం ఏం చెప్పానో అవి మీకు గుర్తు చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఎల్లప్పుడూ క్రైస్తవులు ఎలా ఉండాలి అనేటువంటి అంశం గురించి నేను మాట్లాడటం జరిగింది. ఒకటి, ప్రభు కార్యాభివృద్ధి యందు ఆసక్తి కలిగి ఉండాలి. ఆసక్తి అనేది చాలా ప్రాముఖ్యమైనది. మరి పంట పండించే రైతు తన వ్యవసాయం పట్ల ఎల్లప్పుడూ కూడా ఆసక్తి కలిగి ఉంటాడు. కూలివాడు కూలి పని యందు ఆసక్తి కలిగి ఉంటాడు. అలాగే ఉద్యోగం చేసే వ్యక్తి ఉద్యోగం మందు తన పై అధికారులందు కూడా లోబడి ఆసక్తి కలిగి తన పని చేసుకుంటూ ముందుకు వెళ్తాడు. ఈ క్రమంలో మరి ప్రవక్తలను జ్ఞాపకం చేసుకున్నాము. తర్వాత మరి ఇజ్రాయెల్ ప్రజల్ని ఆనాడు మరి పరిపాలించినటువంటి హిజ్కియాను కూడా జ్ఞాపకం చేసుకున్నాము. అలాగే దేవుడు తన బిడ్డలను కాపాడే విషయంలో కూడా మరి ఆసక్తి కలిగి ఉంటాడని మనం తెలుసుకున్నాం. యేసు ప్రభువారు ఆనాడు అక్కడ యెరూషలేము ఉన్నటువంటి దేవాలయంలో వ్యాపారం చేస్తున్నటువంటి వారిని, మరి పావురములు అమ్మేటువంటి వారిని, లేక అక్కడ మరి బిజినెస్ చేస్తున్నటువంటి వారిని వెళ్ళగొట్టినట్టు కూడా మనం చూస్తున్నాం. ఇది నా తండ్రి ఇల్లు, నా తండ్రి ఇంటిని వ్యాపారముగా మీరు మార్చవద్దు అని వాళ్ళని మరి వెళ్ళగొట్టినట్టు కూడా మనం చూస్తున్నాం. అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను మనం గమనించి ధ్యానించి ఉన్నాము. యేసు ప్రభు కూడా మరి దేవుని యొక్క సన్నిధి పట్ల, ఆయన ఆలయం పట్ల ఎంత శ్రద్ధ కలిగి ఉన్నారో కూడా మనం చూసాం. రెండోది, మనం ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి ఉండాలని చూసాము. సహాయం చేయవారి పట్ల, మేలు చేయవారి పట్ల, మనము సేవకుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలని చూసాము. మూడోది, ఎల్లప్పుడూ క్రైస్తవుడు దేవుని పట్ల విధేయత కలిగి ఉండాలని చూసాం. దానికి ఉదాహరణ నోవాహును చూసాం, అలాగే అబ్రహామును చూసాము. మరి పితరుల కాలంలో ఉన్నటువంటి భక్తులు ఎంతో విధేయత కలిగి దేవుని యొక్క ఆజ్ఞలకు, కట్టడలకు వారు లోబడి నడుచుకున్నట్లుగా మనం చూసాం. అలాగే నాలుగోదిగా ప్రభునందు ఆనందించాలి ఎల్లప్పుడూ. మనిషి ప్రభునందు తన కుటుంబం, తన బిడ్డలతో సహా మరి ప్రతి ఒక్కరు కూడా ప్రభునందు ఆనందించాలనేటువంటి విషయం చూసాం. మానవుడైతే ఈ లోకంలో ఎల్లప్పుడూ కూడా తనకు ఉన్నటువంటి ఆస్తిపాస్తుల పట్ల, నగానట్ర పట్ల, అలాగే మరి తను కట్టుకున్నటువంటి బిల్డింగ్ల పట్ల, భౌతిక సంబంధమైనటువంటి ఉద్యోగం పట్ల, మరి తను కలిగినటువంటి ఆస్తుల పట్ల అతిశయిస్తున్నాడు, ఆనందిస్తున్నాడు తప్ప దేవుని యందు ఆనందించట్లేదు అనేటువంటి విషయాన్ని చూసాం. ఐదవదిగా మనం మరి మన సంభాషణ ఎల్లప్పుడూ రుచి కలిగిందగా ఉండాలి అనేటువంటి విషయం చూసాం. దీనికి ఉప్పు గురించి ఆలోచన చేసాం. మన మాటలు ఎల్లప్పుడూ కూడా మరి తీయగా ఉండాలి, మధురంగా ఉండాలి అనేటువంటి విషయం చూసాం. ఆరో చూసినట్టయితే ఎల్లప్పుడూ మనము మేలైన దాన్ని చేయాలి, కీడు చేయకూడదు. అవసరమైతే మనం మేలు చేసి కీడు అనుభవించాలి, మేలే చేయాలి తప్ప ఎవరికి కూడా కీడు చేయకూడదు. మనకి మేలు జరగకపోయినా పర్లేదు, కీడు చేసి మరి దేవుని పని మనం పాడు చేయకూడదు. దేవుని పనిని పాడు చేసేవారి కొరకు మనం ఎలా ఉండాలో చూసాం. మేలైన దాన్ని చేస్తే ఏం జరుగుద్ది? సంఘం అభివృద్ధి అవుతుంది. మేలు చేసేవాడు దేవుని సంబంధి, కీడు చేసేవాడు అపవాది సంబంధి అని కూడా మనం చూసి ఉన్నాం. ఇదండి మరి ఈరోజు ఉన్న పాయింట్స్ని మనం ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. తక్కువ సమయంలోనే నేను మీకు అర్థమయ్యేటట్లు మీ మనసులో దేవుని యొక్క వాక్యాన్ని ఉంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఏడో పాయింట్ ఏంటంటే, ఈరోజు ఎల్లప్పుడూ ఆత్మీయ జీవితం పట్ల, దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఆత్మీయ జీవితం పట్ల సంతోషంగా ఉండాలి. సంతోషం అంటే భౌతిక సంబంధమైనటువంటి వస్తు వాహనాలను బట్టి, ధనాన్ని బట్టి, మనకు ఉన్నటువంటి నగ నటను బట్టి సంతోషంగా ఉండొచ్చు. ఈనాడు ఎంతోమంది వారి సంపాదనను బట్టి గర్విస్తున్నారు, వారికి ఉన్నటువంటి ఆస్తుపాస్తులను బట్టి మరి సంతోషంగా ఉంటూ ఉన్నారు. మరి అపోస్తలులు దేవుని వాక్యాన్ని ఎలా బోధించారు? వారు భౌతిక సంబంధమైనటువంటి వసతులు, ఈవులు ఏమీ లేకపోయినట్టు సరిగ్గా వారికి లేకపోయినప్పటికీ వారు సంతోషంగా దేవుని యందు మరి ఆత్మీయ జీవితం అందు ఎదిగారు, దేవుని యొక్క వాక్యాన్ని బోధించారు. ఎడతెగక ప్రార్థన చేయాలి, ఎల్లప్పుడూ వాక్యం చదవాలి, ఎల్లప్పుడూ సువార్తను ప్రకటించాలనేటువంటి గోల్, ఆ ఆశతో వాళ్ళు ముందుకెళ్ళారు. మేము ఏం చేయాలి, మేము ఏం చేయాలి అని వారు ఆలోచన చేయాలి. అంటే యేసుప్రభు వారు చెప్పారు మార్కు సువార్త పదహారు అధ్యాయం పదిహేను వచనంలో ఏమన్నారంటే, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి అనేటువంటి ఆ మాటను బట్టి మరి యేసుప్రభు అపోస్తులకి ఏదైతే బోధించారో ఆ విషయాలందు వారు విశ్వాసం కలిగి, ఆసక్తి కలిగి పన్నెండు మంది అపోస్తులు మరి వారు దేవుని పనిచేసినప్పుడు మరి వారు ఎంత సంతోషం కలిగి ఉన్నారో. దేవుని రాజ్యం అన్నా దేవుని రాజ్యాన్ని గురించి మరి వాక్యం బోధించేటప్పుడు మనం ఆ వాక్యాన్ని వినే పట్ల సంతోషంగా ఉండాలి. ఆ వాక్యాన్ని మరి మనం వినేటప్పుడు సంతోషంగా వినాలి, అంగీకరించాలి. ఆ వాక్యం పట్ల మనం సంతోషాన్ని కనపరచాలి. వస్త్రాలు వేసుకునేప్పుడు సంతోషంగా ఉంటారు, మరి ఉంగరాలు ధరించినప్పుడు, మరి ఆ యొక్క వస్తువులు పెట్టుకున్నప్పుడు సంతోషంగా ఉంటారు, ఫ్రెండ్స్ ఉన్నప్పుడు ఫ్రెండ్స్తో సంతోషంగా ఉంటారు, బంధువులు ఉన్నప్పుడు బంధువులతో సంతోషంగా ఉంటారు.
దేవుని వాక్యం సత్యమైంది. దేవుని వాక్యాన్ని వినే విషయంలో దేవుని సన్నిధికి వచ్చి ఆయన్ని మరి ఆత్మతో సత్యంతో తండ్రిని ఆరాధించే విషయంలో మనం ఎలా ఉండాలంటే సంతోషం ఉండాలి. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి. ఆదివారం ఆరాధన వస్తుందంటే, ఆరాధన దేవుణ్ణి ఆరాధించే సమయం వస్తుందంటే మరి వారం అంతా సిద్ధపడుతుండాలి. శనివారమే సిద్ధపడాలి. తెల్లారితే ప్రభుదినం ఆదివారం నేను తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధించాలి. నా ఆత్మకు, నా జీవానికి, నా సమస్తమునకు మూలమైనటువంటి సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుణ్ణి నేను ఆరాధించాలి. అది నా భాగ్యము, దేవుడు నాకు అనుగ్రహించిన భాగ్యము అనేటువంటి సంతోషంతో మరి దేవుని సన్నిధికి వెళ్ళి దేవుణ్ణి ఘనపరచవలసినటువంటి వారమై ఉన్నాం. ఈ విషయాన్ని మనం ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో అని చెప్పారు, దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించి సంతోషపడాలి మనము. దేవుడు మనకిచ్చినటువంటి నూతన నిబంధన, క్రొత్త నిబంధన ద్వారా మరి తండ్రి అయినటువంటి దేవుణ్ణి మనము ఆరాధించాలి. ఎల్లప్పుడూ భక్తి విశ్వాసాలు కలిగి ఉండటానికి సంతోషంగా ఉండాలి. ఎల్లప్పుడూ దేవుని యొక్క వాక్యాన్ని బోధించడానికి సంతోషం కనపరచాలి. ఒకరికొరకు ప్రార్థన చేయడానికి మనం ఎల్లప్పుడూ కూడా మరి సంతోషంగా ఉండాలి. బాధను కనపరచకూడదు, విచారాన్ని వ్యక్తం చేయకూడదు, మరి నిరుత్సాహాన్ని వ్యక్తం చేయకూడదు అనేటువంటి మాట మనం చూస్తున్నాం. అలాగే ఎనిమిదవ పాయింట్ మనం చూసినట్లయితే ఎల్లప్పుడూ దేవుని యందు అంటే పరలోక రాజ్యం గురించి ఆలోచిస్తూ గురి కలిగి ఉండాలి. ఒక గురి అనేది ఎల్లప్పుడూ దేవుని యందు గురి కలిగి ఉండాలి. ఉదాహరణ కీర్తన గ్రంథంలో మనం చూసినట్లయితే దావీదు భక్తుడు దావీదు ఏం రాశాడో చూద్దాం. పదహారో కీర్తన ఎనిమిదవ వచనంలో, సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. ఏమంటున్నాడండి దావీదు? సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. సదాకాలం, జీవితకాలం మట్టుకు కాదు, మరి ఈ రోజు మట్టుకే కాదు, ఆదివారం మట్టుకే కాదు, ఒక నెల లేకపోతే ఒక సంవత్సరమా అనేది. భక్తి అనేది ఎటువంటిదంటే ఒక రోజుకు సంబంధించింది కాదు, లేకపోతే మూడు రోజులకు సంబంధించింది కాదు, లేకపోతే ఏడు రోజులకు సంబంధించింది కాదు, లేకపోతే ఇరవై ఒక్క రోజులకు సంబంధించింది కాదు భక్తి అనేది. భక్తి విశ్వాసాలు అనేవి ఇంకా నలభై రోజులకు సంబంధించిన భక్తి కాదు, కానీ జీవితకాలం ఉండేటువంటిది. మనిషి జీవించినంతకాలం అరవై డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు దేవుడు ఇచ్చినటువంటి ఆయుష్కాలం అంతా కూడా నువ్వు ఉన్న మరి ఈ భూమి మీద నువ్వు ఆరోగ్యంగా ఉన్నంత వరకు నువ్వు ఎలా ఉండాలంటే ఎల్లప్పుడూ దేవుని యందు గురి కలిగి ఉండాలి. నేనేం చేయాలి, నా కుటుంబాన్ని ఎలా రక్షించుకోవాలి, నా బిడ్డలు ఎలా రక్షించుకోవాలి, నా కుటుంబాన్ని దేవుని సన్నిధికి ఎలా నడిపించుకోవాలనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. దేవుని యందే గురి కలిగి ఉన్నాడు రాజు. భౌతిక సంబంధంగా అధికారులు వారి యొక్క ఆలోచనలతో ముందుకెళ్తారు. కొన్ని విధాలు విధాలైనటువంటి సంకల్పాలు కలిగి గురి కలిగి వారు ముందుకెళ్తారు. ఎప్పుడు ఎవరు కూడా మరి ఆలోచన చేయలేరు అన్నమాట. ఎవరు ఎక్కడ ఎలా నన్ను అభిమానిస్తారు, నన్ను ఎలా సత్కారం చేస్తారు, ఎవరు ఎక్కడ నన్ను ఎలా పొగుడుతారు అనేటువంటి ఆలోచనతో వారు గురి కలిగి ఉంటారు. వారు ప్రణాళికలు వేసుకుని ముందుకు వెళ్తారు, భౌతిక సంబంధమైనటువంటి నాయకులు. కానీ మరి దావీదు రాజు చక్రవర్తి అయి ఉండి కూడా దేవునికి లోబడుతున్నాడు. ఆనాడు ధర్మశాస్త్ర యుగంలో ఉన్నటువంటి దేవుని ప్రజలైనటువంటి, దేవుని సొత్తు అయినటువంటి మరి ప్రజలైనటువంటి ఇశ్రాయేలీల్ని దేవుని వైపు త్రిప్పే విషయంలో, వాళ్ళు దేవుణ్ణి ఆరాధించే విషయంలో దావీదు వాళ్ళని హెచ్చరిస్తూ ఉన్నాడు, దేవుని గురించి బోధిస్తూ ఉన్నాడు. తను అధికారి అయ్యుండి కూడా, తను రాజు అయ్యుండి కూడా వారికి దేవుని గురించినటువంటి సత్యం చెప్పే విషయంలో మరి దావీదు ఎక్కడ కూడా వెనకంజ వేయలేదు. తను గురిని నిలుపుతున్నాడు అనమాట. ఎప్పటి వరకు అంట? సదాకాలము అనేటువంటి మాటను చూస్తున్నాం. నీవు నేను అందరం కూడా మన బిడ్డల్ని, మన కుటుంబాన్ని కూడా సదాకాలము దేవుణ్ణి, తండ్రి అయిన దేవుణ్ణి, సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి, సృష్టికర్త అయినటువంటి దేవుని యొద్దకు మన బిడ్డల్ని, మన కుటుంబాన్ని నడిపించుకునే విషయంలో మనం గురి కలిగి ఉండాలి. ద్వితీయోపదేశకాండం పదకొండో అధ్యాయము ఒకటో వచనం. కాబట్టి నీవు నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన విధించిన వాటిని అనుసరించి ఆయన కట్టడలను విధులను ఎల్లప్పుడూ గైకొనవలెను. అంటే ఎల్లప్పుడూ కూడా ఆయన కట్టడలను విధులను మనం గైకోవాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. మరి అపవిత్రతకు దూరంగా పారిపోవాలి. పవిత్రమైనటువంటి దేవుని యొక్క వాక్యాన్ని వింటే, వినటం ద్వారా మన హృదయంలో, మన మనసులో విశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసం భూమి మీద నీవు దేవుని బిడ్డగా, దేవుని కుమారుడిగా జీవించేటట్టు చేస్తుంది. దేవుని కుటుంబంగా వర్ధిల్లేటట్టు చేస్తుంది ఆ విశ్వాసము. కాబట్టి అపవిత్రతకు దూరంగా పారిపోవాలి. చెడు పనులకు దూరంగా ఉండాలి. చెడు వ్యసనాలకి, పాపాలకి దూరంగా ఉండాలి. పాపం దేవుని నుంచి వేరు చేస్తుంది నిన్ను. పాపము పరిశుద్ధ జీవితం జీవించకుండా చేస్తుంది. దేవుడు చేయొద్దన్న పనులు మనం చేయకూడదు. ఇది ఎనిమిదవ పాయింట్ ఏంటంటే ఎల్లప్పుడూ దేవుని యందు మనము గురి కలిగి ఉండాలి. ఇక తొమ్మిదో పాయింట్ చెప్తున్నాను, ఎల్లప్పుడూ దేవుని ఆజ్ఞలను గైకొనాలి. సంఖ్యాకాండం మనం చూసినట్లయితే ముప్పై అధ్యాయము పదహారు వచనాన్ని చదువుకుందాం. ఇవి భర్తను గూర్చి, భార్యను గూర్చి, తండ్రిని గూర్చి, బాల్యమును తండ్రి ఇంట నున్న కుమార్తెను గూర్చి యెహోవాకు మోషే యెహోవా మోషేకు ఆజ్ఞాపించిన కట్టడలు అనేటువంటి విషయాన్ని మనం చదువుతున్నాం. ఎల్లప్పుడూ దేవుని ఆజ్ఞలను గైకొనేవారిగా ఉండాలి. అంటే ఆయన పద్ధతులను గైకొనాలి, ఆయన కట్టడలను అనుసరించాలి, ఆయన వాక్యమును గైకొనాలి. ఎవరికి చెప్తున్నాడు? దైవజనుడైన మోషే తన ప్రజలైనటువంటి దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలకి తన నాయకత్వపు విలువలతో కూడినటువంటి ఆ యొక్క విధి విధానాలను మరి ఇశ్రాయేల్ ప్రజలకి దేవుడు బోధిస్తున్నాడు. మోషే మంచి నాయకుడే అన్నాడు. భూమి మీద మోషే లాంటి నాయకుడు ఉన్నాడా? మోషే మంచి నాయకుడు. తర్వాత ఆయన సాత్వికుడు. మోషే దేవుని ఇల్లంతట్లో నమ్మకస్తుడు అనేటువంటి విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. దేవుని పట్ల నమ్మకము, విశ్వాసము, భక్తి శ్రద్ధలు కలిగి ఉండాలంటే దేవుడు ఏర్పాటు చేసుకుంటాడండి. దేవుడు విశ్వాసాన్ని ఇచ్చినప్పుడు విశ్వాసం యొక్క పరిమాణాన్ని బట్టి ఆ యొక్క వ్యక్తి ముందుకెళ్తాడనమాట. దేవుడు మెచ్చుకునదగినటువంటి గుణాలు, పవిత్రత, విశ్వాసం ఇవన్నీ కూడా మరి మోషేలో దేవుడు చూశాడు. మోషేకు ఉన్నాయి కాబట్టి ఆ గుణాలు, ఆ సుగుణాలు ఉన్నాయి కాబట్టి మోషే క్యారెక్టర్ కూడా ఎంతో గొప్పది, మంచిది కాబట్టి ఓర్పు సహనం ఆయనలో ఉన్నాయి. ఈ మరి మోషే అయితే నా ప్రజలను నడిపించగలడు అనేటువంటి నమ్మకం దేవునికి ఉన్నది. దేవుడు మనల్ని నమ్ముతాడు. మనల్ని దేవుడు నమ్మినప్పుడు మనము దేవుని ఎదుట నిర్దోషులంగా ఉండాలి, పరిశుద్ధులంగా ఉండాలి, మరి అపవిత్రత లేనటువంటి వారు ఉండాలి, పాపం లేని వారు ఉండాలి అనేటువంటి దాన్ని చూస్తున్నాడు దేవుడు. మరి ఆయన ఆజ్ఞలను గైకొనాలి అని అంటున్నాడు అనమాట. ఎల్లప్పుడూ దేవుని ఆజ్ఞలను గై గైకొనేవారిగా ఉండాలి. ఇక్కడ భర్తలకు చెప్తున్నాడు, భార్యల గురించి చెప్తున్నాడు, తండ్రిని గురించి చెప్తున్నాడు, బాల్యములో ఉన్నటువంటి పిల్లల గురించి కూడా. బాల్యదినములో ఉన్న పిల్లల్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. బాల్యదినములందే సృష్టికర్తను గురించి బోధించేటువంటి బాధ్యత మనం తీసుకోవాలి. తల్లిదండ్రులంగా పిల్లల్ని దేవుని వైపు నడిపించేటువంటి బాధ్యత మనం తీసుకోవాలి. ఈనాడు ఎల్లప్పుడూ ఈ తరంలో ఉన్నటువంటి వారి గురించి మనం ఆలోచన చేస్తే, మరి ఆ తరంలో ధర్మశాస్త్ర కాలంలో, ధర్మశాస్త్ర యుగంలో ఉన్నటువంటి ప్రజలు, ప్రవక్తలు, యాజకులు, మరి వారందరూ కూడా దేవుని యందు, యెహోవా దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నారు. పితరుల కాలంలో ఉన్నటువంటి వారు అందరూ కూడా మరి దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఈనాడు మనం చూసినట్లయితే ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో మరి ఒకప్పుడు ఉన్నటువంటి భక్తి విశ్వాసాలు మనం ఈ దినాన్ని మనం చూడలేకపోతున్నాం. మరి దేవుడు ప్రేమ చేత, ఆయన ప్రేమమయుడు, కరుణామయుడు, దయమయుడు కనుక ఆయన దయ చూపిస్తున్నాడు, కనికరిస్తున్నాడు. పదో పాయింట్ మనం జ్ఞాపకం చేసుకుందాము. ఎల్లప్పుడూ మనము దేవునికి స్తుతియాగము చేయవారుగా ఉండాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పదహారో వచనాన్ని చదువుకుందాం. అటు యాగములు దేవునికి ఇష్టమైనవి అని అంటున్నాడు. స్తుతియాగము చేయువాడు నన్ను మహిమ మహింపరుచున్నాడు. అంటే ఎల్లప్పుడూ మనము దేవునికి స్తుతియాగం చేయాలి. అటు యాగములు దేవునికి ఇష్టమైనవి. మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క అప్పజెప్పవలసిన వారై మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖంతో ఆ పని చేసిన యెడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖంతో కాక ఆనందంతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి. మనము దేవునికి లోబడేటువంటి వారుగా ఉండాలి. తండ్రి అయిన దేవుణ్ణి ఆత్మతో సత్యంతో ఆరాధించేటువంటి వారిగా ఉండాలి. క్రైస్తవ యుగంలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం క్రైస్తవ యుగంలో ఉన్నటువంటి క్రైస్తవులు ఎలా ఉన్నారు? ఆనాడు మొదటి తరం క్రైస్తవులు, మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి క్రైస్తవులు మనం చూసినట్లయితే అపోస్తుల గారు రెండో అధ్యాయం నలభై రెండులో వీరు అపోస్తులు బోధ ఎందు, సహవాసమందు, రొట్టె విరుచుటయందు, ప్రార్థన చేయటందు ఎల్లప్పుడూ ఎడతెగక ఉన్నారు. ఇప్పుడున్న క్రైస్తవులు ఎలా ఉన్నారు? యవనస్తులు ఎక్కడ చూసినా ఎల్లప్పుడూ ఫోన్ పట్టుకునే ఉన్నారు. ఫోన్తోనే తమ జీవితం. ఉదయం లేచిన కాడి నుంచి ఫోన్ వారి చేతిలో ఉంటుందో, వారు ఫోన్ దగ్గర ఉంటున్నారు. మరి సెల్ ఫోన్కు వారి జీవితాన్ని కమిట్ చేసుకుని మరి కాంక్రీట్ అయిపోయినటువంటి పరిస్థితి ఇప్పుడు ఈ తరంలో చూస్తున్నాం, నేటి తరం. మన దేవునికి మనము ఎల్లప్పుడూ స్తుతియాగం చేయాలి. మన దేవునిని మహిమపరచాలి. సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుణ్ణి మనము మహిమపరిచేవారిగా ఉండాలనేటువంటి విషయాన్ని గ్రంథం మనకు తెలియజేస్తుంది. మనం ఎల్లప్పుడూ కూడా దేవునికి స్తుతియాగం చేయాలి. తండ్రి అయినటువంటి దేవుణ్ణి ఆత్మతో సత్యంతో ఆరాధించాలని, ఘనపరచాలని, మహింపరచాలని మరి బైబిల్ గ్రంథం మనకు బోధిస్తూ ఉంది. యేసు ప్రభువుని మరి జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు యొక్క త్యాగాన్ని గుర్తించాలి. మనము పరిశుద్ధాత్మని మహింపరచాలి. మరి భూమి మీద మనం బ్రతికున్నంతకాలం కూడా మా యొక్క మాటలు బట్టి మన యొక్క జీవితాన్ని కొనసాగించాలి. అపోస్తుల బోధను కొనసాగించాలి అనేటువంటి విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ మనం ఏ స్థితిలో ఉన్నా, బాధలో ఉన్నా, ఇబ్బందులో ఉన్నా, శోధనలు ఎదురైనా, కష్టాలు ఎదురైనా క్రైస్తవ జీవితం మనుషులు ఊహించేంత మరి ఈజీ అయితే కాదు. నిందలు ఉంటాయి, కన్నీరు ఉంటుంది, బాధ ఉంటుంది, వస్త్రహీనత ఉంటుంది, మరి అన్నీ ఉంటాయి. కానీ వీటన్నిటినీ కూడా మనము ఎదుర్కోవాలి, ధైర్యంగా నిలబడాలి. ఎల్లప్పుడూ సమయం మనకు అసమయం మనక. అపోస్తుల కాలంలో ఉన్నటువంటి మరి విశ్వాసులు ఏం చేశారు? అపోస్తులు యేసు ప్రభు నేర్పించిందనేటువంటి ఆ బోధన నేర్చుకుని మరి వారు మొదటి తరంలో ఆనాడు ప్రజలకు బోధించినప్పుడు మొట్టమొదటి ప్రసంగానికి మూడు వేల మంది రక్షించబడ్డారు. పన్నెండు మంది అపోస్తుల తరపున పేతురు ఒక్కడే నిలబడి బోధించినప్పుడు మూడు వేల మంది రక్షణ పొందారు. ఆ మూడు వేల మంది రక్షణ పొందినటువంటి వారు దేవుడు వారికి ఏదైతే అప్పగించాడో, ఏ ఉపదేశాన్ని అయితే మరి అపోస్తుల ద్వారాగా ఆనాడు మొదటి తరంలో ఉన్నటువంటి విశ్వాసులకి దేవుడు అనుగ్రహించాడో ఆ యొక్క బోధ యందే వారు నిలకడగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. నిలకడ అనేది అక్కడ కనపడుతుంది. మరి వారికి శ్రమలు రాలేదా? వచ్చినాయండి. అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయం మనం చూసినట్లు సంఘానికి హింస కలిగింది, విడిపోయారు, ఎటువంటి చెదిరిపోయారు. చెదిరిపోయినప్పటికీ మరి వాక్యాన్ని వదిలిపెట్టలేదు, వారు ఆత్మీయ జీవితాన్ని వదిలిపెట్టలేదు. వారి యొక్క ఆత్మకు జీవానికి మూలమైనటువంటి తండ్రిని, సృష్టికర్తని, పరమ తండ్రిని వారు ఎక్కడా విడిచిపెట్టినట్టు కూడా మనకు ఆ సమాచారం లేదు. వారు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆత్మీయ జీవితాన్ని కొనసాగించినట్లుగా మనం చూస్తున్నాం. మన యొక్క విశ్వాసం ఎలా ఉంది మనం పరిశీలించుకోవాలి. దేవుని ఎదుట మనం ఎలా ఉన్నాం? ఎల్లప్పుడూ మరి అన్ని కాలాల్లో సమయాల్లో దేవుని ఆరాధించగలుగుతున్నామా లేదా? ఎందుకంటే తండ్రి కాలాలని సమయాల్ని మనకు అనుకూలపరుచుతూ మనకి స్వేచ్ఛని, ఈ యొక్క సౌఖ్యమును, సుఖాన్ని అనుగ్రహించాడు. మరి దేవుడు ఇచ్చినటువంటి స్వేచ్ఛని, సుఖాన్ని, ఈ వసతులను అనుభవిస్తూ మరి దేవుడు కోరిన విధంగా దేవుని చిత్తాన్ని మనము ప్రకటిస్తున్నామా లేదా, గ్రహిస్తున్నామా లేదా, మరి ఆ యొక్క వాక్యానుసారంగా మనం జీవిస్తున్నామా లేదా అనేది మనం పరిశీలన చేసుకోవాలని నేను మీ అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను. పదకొండో పాయింట్ చివరిగా, సాత్వికంతో ఎల్లప్పుడూ సమాధానం చెప్పుటకు మనము సిద్ధముగా ఉండాలి. కొంతమంది కుటిలమైన ప్రశ్నలు వేస్తారు, వంకరగా మాట్లాడతారు. చాలా చాలామంది సత్యం తెలియకుండా ఉన్నటువంటి వాళ్ళు, సత్యం అంటే తెలియనటువంటి వాళ్ళు దేవుని దూషిస్తారు. సత్యవాక్యం పట్ల ఆసక్తి లేని వారు అంటే దేవుని దూషిస్తూ ఉంటారు. మరి కుటిలమైన ప్రశ్నలు వేస్తూ ఉంటారు. కపట సహోదరులు మనల్ని ఇబ్బంది పెట్టాలని, ఇరికించాలని చూస్తూ ఉంటారు. వారు ఏదన్నా అడిగినప్పుడు మనం సాత్వికంతో సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉండాలని మరి గ్రంథం తెలియజేస్తుంది, పేతురు తెలియజేస్తున్నాడు. సాత్వికంతో మనం ఏం చేయాలంట? సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉండాలి. మన దగ్గర సరుకుంటే ఎవరి దగ్గర కంగారు పడాల్సిన అవసరము లేదండి. అంటే జ్ఞానం, మనం దేవుని వాక్యం నేర్చుకుంటే ఎవరికైనా సరే దేవుని వాక్యాన్ని మనం చెప్పగలం. మరి మొదటి శతాబ్దంలో, మొదటి తరంలో ఉన్నటువంటి క్రైస్తవులు దేవుని యొక్క వాక్యం ముందు వారు శ్రద్ధాభక్తి కలిగి ఉన్నట్లుగా చూస్తున్నాం. బెరయ సంఘస్థులు ఎలా ఉన్నారంటే లేఖనాన్ని మరి పరిశోధించేవారుగా ఉన్నారు. మరి తెసలోనికలో ఉన్నటువంటి సంఘం ఎలా ఉన్నారంటే లేఖనాలను పరిశోధించేటువంటి వారుగా ఉన్నారు. పౌలు బోధించే సంఘస్థులు, ఆ పౌలు బోధించేటువంటి ఆ యొక్క ఆ యొక్క సంగతులు, వాక్యం అలా ఉందా లేదా అనేటువంటి మరి పరిశీలన చేసేటువంటి మనస్తత్వాన్ని వాళ్ళు కలిగి ఉన్నారు. ఆనాడు అరవై ఆరు గ్రంథాలతో రాయబడినటువంటి గ్రంథం లేదు వాళ్ళకి, పరిశుద్ధ గ్రంథం వాళ్ళ దగ్గర లేదు, ఇంకా గ్రంథం రాయబడలేదు సంపూర్ణంగా. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మరి వాక్యాన్ని, మనసులో ఉన్న వాక్యాన్ని వారు జ్ఞాపకం చేసుకున్నారు.
అపోస్తులు వాళ్ళకు బోధించినటువంటి వాక్యాన్ని మరి జ్ఞాపకం చేసుకుంటూ భయము భక్తి కలిగి వారు విశ్వాస యాత్రను కొనసాగించినట్లుగా మనం చూస్తున్నాం. అప్పుడు వాళ్ళకున్న సమాచారాన్ని బట్టి ఒక విధంగా వాళ్ళకంటే మనం ధన్యులం. ఈరోజు దేవుడు మన గ్రంథాన్ని ఇచ్చాడు. దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే బుదిగంతాల వరకు ఉన్నటువంటి మానవాళిని రక్షించాలని కోరుతున్నాడు. ఆయన యొక్క సంకల్పం ఏంటంటే క్రీస్తు ద్వారా ప్రతి ఒక్కరిని కూడా రక్షించుకోవాలని కోరుకుంటున్నాడు. కాబట్టి మనము ఎవరైనా మన మీద దురుసుగా మాట్లాడినప్పుడు, మరి ఆవేశం కలిగి మనల్ని ఇబ్బంది పెట్టినప్పుడు, ప్రశ్నించినప్పుడు మరి నిజంగా మనం ఆత్మ సంబంధంగా ప్రవర్తించాలి. మనము సహనంతో వాళ్ళకి సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉండాలి. పౌలు సీల ఒక దెయ్యాన్ని వెలగొట్టడం మనం చూస్తాం. పుతోను అనేటువంటి దెయ్యాన్ని వాళ్ళు వెలగొట్టినప్పుడు, ఎందుకంటే వాళ్ళు మాంత్రికులుగా ఉండి వ్యాపారం చేసుకుంటున్నారు. మరి ఆ అమ్మాయి ద్వారా వాళ్ళు అక్కడ డబ్బులు సంపాదించుకుంటున్నారు. దైవజనుడైన పౌలు అక్కడికి వెళ్ళినప్పుడు వారి గారిడీ విద్య బయటపడ్డది, వారి మోసం బయటపడ్డది, ఇది కరెక్ట్ కాదని తెలిసింది. కాబట్టి వాళ్ళు మరి పౌల్ని ఇబ్బంది పెట్టారు, కొట్టారు. మరి అక్కడ పౌల్ని ఇబ్బంది పెట్టి కొట్టి ఈడ్చేశారు, చనిపోయాడు అనుకున్నారు, ఇక వెళ్ళిపోయారు. అటువంటి పరిస్థితుల్లో కూడా మరి దేవుడు దేవుని సేవకుని కాపాడాడు, పౌలు గారిని కాపాడాడు. దేవుడు తన బిడ్డలను కాపాడే విషయంలో ఎల్లప్పుడూ కూడా ఆసక్తి కలిగి ఉంటాడు. శ్రమలకు అప్పచెప్పడం దేవునికి ఇష్టం కాదు. కానీ శ్రమలో, నిందలో ఇవన్నీ మనకు వస్తున్నాయంటే మనం మేలు పొందుతామనేటువంటి విశ్వాసంతో మనం ముందుకెళ్ళాలని మనకు అర్థమవుతుంది. సరే అండి, మరి ఇంతటితో ఈ యొక్క వాక్యాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. మనం ఎలా ఉండాలంటే ఎల్లప్పుడూ ఆత్మీయ జీవితం పట్ల సంతోషంగా ఉండాలి. మనం ఎలా ఉండాలి? ఎల్లప్పుడూ దేవుని యందు గురి కలిగి ఉండాలి. మనం ఎలా ఉండాలి? ఎల్లప్పుడూ దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనేవారిగా ఉండాలి. ఎల్లప్పుడూ మనము దేవుని ఆరాధించేవారిగా ఉండాలి. ఎల్లప్పుడూ దేవునికి స్తుతియాగం చేసేవారిగా ఉండాలి. పదకొండవదిగా సాత్వికంతో సమాధానం చెప్పడానికి ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉండాలని నేను ముగిస్తూ ఉన్నాను. ఇప్పటివరకు దేవుని వాక్యాన్ని మీరు విన్నందుకు మిమ్మల్ని అభినందిస్తూ మరి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. మహోన్నత మా దేవ, మా నాయన, అతి ఘనమైన శ్రేష్టమైన మీ నామానికి క్రీస్తు యేసు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. క్రైస్తవుడు ఎల్లప్పుడూ ఎలా ఉండాలి అనేటువంటి అంశం పైన నాయన మాట్లాడడానికి మీరు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి, తరుణాన్ని బట్టి కృతజ్ఞతలు తండ్రి. ఎల్లప్పుడూ కూడా నాయన మరి ఆత్మీయ జీవితం అందు మేము తీవ్రత కలిగి నాయన ప్రతి ఒక్కరిని సాధ్యమైనంత వరకు నాయన రక్షించుకోగలగటానికి కావలసినంత నాయన నా తండ్రి సామర్థ్యము మాకు అనుగ్రహించండి. ఎల్లప్పుడూ మేము సిద్ధంగా ఉంటాకు సహాయం తెచ్చండి నాయన. నీ యొక్క వాక్యాన్ని నాయన అనేకులకు ప్రకటించే విషయంలో మాకు కావలసిన జ్ఞానం, సామర్థ్యం అనుగ్రహించండి. స్థానిక సంఘాన్ని సంఖ్యలో, నాణ్యతలో అభివృద్ధి చేయండి. సంఘము జ్ఞానంలో ఎదగాలి, విధేయత వినయంలో ఎదగాలి, ప్రభు యొక్క గుణాల్లో ఎదగాలని ప్రార్థిస్తున్నాం.
నాయన మరి సంఘం అంతా కూడా నా తండ్రి నిన్ను మహింపరిచే భాగ్యం దయచేయి. ఈరోజు నాయన ఎంతమంది నీ సన్నిధికి వచ్చి ఉన్నారు నాయన, వారందరిపై మీ దీవెనలు ఉంచండి. యేసు క్రీస్తు నామములో ప్రార్థన మనవులు అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.